భార్యాభర్తల మధ్య శృంగారం అనేది ఒక పార్ట్, కానీ కొంతమంది దాన్ని వేరే విధాలుగా అనుభవించాలని చెప్పి కొన్ని రకాల మెడిసిన్ కూడా వాడుతుంటారు. ఈ కోణంలోనే విశాఖపట్నంలో ఈరోజు ఒక కేసు నమోదయ్యింది. అయితే అందులో భర్త కొన్ని ట్యాబ్లెట్స్ వేసుకొని ఆ వచ్చినటువంటి పవర్తో భార్యతో సెక్సువల్గా పార్టిసిపేట్ చేయడం, ఇబ్బంది గురి చేయడం అంటూ జరిగింది. అయితే దీని మీద ప్రస్తుతం మనతో మాట్లాడడానికి గైనకాలజిస్ట్ డాక్టర్ సృజన్ ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, సాధారణంగా ఈరోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది. అందులో ఎవరైతే ఆ పర్సన్ ఉన్నారో, మేల్ పర్సన్, అతను ఒక ట్యాబ్లెట్స్ని యూజ్ చేయడం జరిగింది, కాన్ఫిడో హిమాలయ కాన్ఫిడో ట్యాబ్లెట్స్ని. అది సర్వసాధారణంగా దేనికోసం యూజ్ చేస్తారు, దానివల్ల ఎటువంటి ఎఫెక్ట్స్ ఉంటాయి సార్?
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇలాంటి ట్యాబ్లెట్స్ మార్కెట్లో చాలా అవైలబుల్ ఉంటాయండి. These are usually ఇవి ఆయుర్వేదిక్ ఫార్ములేషన్స్ అలా ఉంటాయి. ఇప్పుడు మీరు వేసుకునే ట్యాబ్లెట్ మీరు ఏం ఆశించి చేస్తున్నారు, మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి అన్నది what maintains. ఇప్పుడు మీరు ప్రాపర్ ఇన్ఫర్టిలిటీ కంప్లైంట్ ఉండి మీకు స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండి ఈ ట్యాబ్లెట్లు వేసుకోవడం వల్ల అదేదో పెరిగిపోతుంది, నేనేమో ప్రెగ్నెన్సీ మేము తొందరగా తెప్పించుకోవచ్చు అని అలా అనుకుంటే మాత్రం మీరు అపోహపడుతున్నట్టు. వీటికి ఏంటంటే ప్రాపర్గా మీకు ఏమైనా సమ్ సెక్షువల్ డిస్ఫంక్షన్ కానీ సరిగ్గా మూడ్ లేకపోవడం ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే దానికి ఒక ప్రాపర్ ట్రీట్మెంట్ అవన్నీ మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీరు వచ్చి ఒక ప్రాపర్ రీప్రొడక్టివ్ మెడిసిన్ కానీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలిసినట్లయితే మీకు ప్రాపర్గా మీకు ఏంటి ఇబ్బంది వస్తుంది, ఎందువల్ల మీరు కన్సీవ్ కావడం లేట్ అవుతుంది, ఇవన్నీ మేము గమనించి మేము ప్రిస్క్రైబ్ చేసి మీ ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేసి తీసుకోవడం వలన మీకు బెనిఫిట్ ఉంటుంది. ర్యాండమ్గా మీరు ఏదో మీ ఊహలకి అపోహలకి మీరు అనుకొని ఈ టాబ్లెట్స్ వాడినట్లయితే బెనిఫిట్ ఉండకపోవచ్చు. ఇంకా విపరీతంగా వెళ్తే ఇలాంటి డ్రాస్టిక్ సిచ్యువేషన్స్ అయ్యే అవకాశం ఉంటుంది.
అంటే ఈ ట్యాబ్లెట్స్ యూజ్ చేయడం వల్ల ఈరోజు ఒక మహిళ చనిపోవడం జరిగింది. అంటే ఇది యూజ్ చేసిన తర్వాత అటు మేల్ పర్సన్లో ఎటువంటి ఎఫెక్ట్స్ వస్తాయి, దానివల్ల అతను చేసేటువంటి ఏదైతే ప్రోగ్రెస్ ఉందో అందులో లేడీస్కి ఎటువంటి ఇది ఎఫెక్ట్స్ ఉండబోతుంది?
అంటే మీరు టాబ్లెట్స్ గురించి అడుగుతున్నారు కానీ నాకు ఈ సిచ్యువేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యామిలీకి నా డీపెస్ట్ కాండలెన్సెస్ అండి. ఇది ఖచ్చితంగా ఒక వెరీ వెరీ ట్రాజిక్ ఇన్సిడెంట్. ఈ విధంగా అసలు మన సొసైటీలో అవ్వకూడదు. ఇది నాకు ఏమనిపిస్తుంది అంటే ఈ పర్టికులర్ కపుల్కి ఉన్న అవగాహన లోపం అండి. ఇది ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు ఈ ఈ రోజుల్లో వాళ్ళకి ఎగ్జాక్ట్గా తెలిసి తెలియకపోవడం వల్ల ఏం చేస్తే పిల్లలు పుడతారు, ఎలా చేస్తే పిల్లలు పుడతారు, ఒక very wrong kind of content available on the internet వాళ్ళు చూసి అది నేర్చుకోవడం జరుగుతుంది. ఈ ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా వాళ్ళకి అదేదో ఎక్స్పెక్ట్ చేసి ఈ ట్యాబ్లెట్లు తీసుకుంటే నాకు అలాగా నేను పర్ఫామ్ చేయడానికి హెల్ప్ అవుతుందేమో అనే ఒక అపోహతో వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఇది కేవలం అవగాహన లోపం, ఎక్స్పెక్టేషన్స్ రియాలిటీకి దూరంగా ఉండడం. దీనికి అంటే ఈ ఇన్సిడెంట్ ద్వారా I think నేను సొసైటీకి ఒక చిన్న మెసేజ్ వాళ్ళకి తెలియాలనుకుంటున్నానండి.
ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తారు, adult entertainment is not like normal భార్యాభర్తలు పార్టిసిపేట్ చేసేది అలా ఉండదు. మీరు అలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు. ఇప్పుడు అడల్ట్ ఎంటర్టైన్మెంట్ అంటే it's a form of entertainment. ఇప్పుడు మీరు ఒక సినిమా చూస్తారు, ఒక తెలుగు సినిమా, మీరు రాజమౌళి గారి సినిమా చూస్తారంటే ఆ సినిమాలో చూసినట్టు హీరో ఈ కింద నుంచి పైకి దూకడాలు ఇవన్నీ కేవలం మిమ్మల్ని థ్రిల్ చేయడం కోసం చేసేవి. అడల్ట్ ఎంటర్టైన్మెంట్ కూడా it has been designed to thrill you. మీరు అవి చూసి ఇప్పుడు సినిమా హీరోలాగా మీరు రోడ్డు మీద చేస్తే ప్రాణాలు కోల్పోతారు. అలాగే అడల్ట్ ఎంటర్టైన్మెంట్ చూసి మీరు ఇన్స్పైర్ అయ్యి రెగ్యులర్ లైఫ్లో కూడా అలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే that is not realistic. అలా ఉండకూడదు. దానికి దోహదంగా మీరు ఈ రకరకాల ట్యాబ్లెట్స్ వాడి ఇది చేసి అది చేసి ఏదో అవుతుంది అనుకుంటే అవ్వదు. మీకు క్లియర్గా ఒక regular pattern of sexual intercourse మీరు ట్రై చేసి మీకు అది అవ్వకపోతే మీకు హెల్ప్ చేయడానికి మేము ప్రొఫెషనల్స్ ఇంతమంది ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ ఉన్నారు సిటీలో. మీరు వచ్చి మమ్మల్ని కలిసినట్లయితే ఎంతవరకు మీది ప్రాబ్లం ఉంది, ఎంతవరకు మీ చేతుల్లో ఉన్న ప్రాబ్లం, ఎంతవరకు మీ చేతుల్లో లేని ప్రాబ్లం, అవన్నీ మేము కులంకుషంగా మేము మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మీకున్న ప్రాబ్లం ఐడెంటిఫై చేసి మేము ప్రిస్క్రైబ్ చేసిన మెడికేషన్ మీరు వాడి దాన్ని బట్టి ఆ తద్వారా మీరు ప్రొసీడ్ అయితే మీకు కావాల్సిన ప్రెగ్నెన్సీ అవన్నీ వస్తాయి.
డాక్టర్, ఇంకో క్వశ్చన్, అంటే సాధారణంగా మ్యారేజ్ అయిన తర్వాత ఎన్ని రోజుల్లో జనరల్గా ప్రెగ్నెన్సీ వస్తుంది? కొంతమందికి ఇమీడియట్గా త్రీ మంత్స్లోనూ ఫోర్ మంత్స్లో ఇట్లా రావడం జరుగుతుంది, కొంతమందికి ఒక సంవత్సరాలు పట్టే అవకాశం ఉంటుంది. జనరల్గా ఎంత టైం పట్టే అవకాశం ఉంది?
ఫస్ట్ థింగ్ అంటే జస్ట్ దీని గురించి మీకు కొంత సబ్జెక్ట్ సైన్స్ పరమైన ఇన్ఫర్మేషన్ ఇస్తాను. దాన్ని బట్టి మీరు మనం లెక్కేసుకోవచ్చు ఎంతమందికి ఎలా ప్రెగ్నెంట్ అవుతారు అనేది. సాధారణంగా ఏంటంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ అవ్వడానికి భార్యాభర్తలు ఇద్దరు కావాలి. అది ప్రపంచవ్యాప్తంగా నేను చెప్ప చెప్పాల్సిన విషయం కాదు. ఓకే, ఇందులో ఒక మేల్ని ఫీమేల్ని ఎక్స్క్లూజివ్గా బ్లేమ్ చేయడానికి ఏమీ ఉండదు. ఇద్దరికి ఒక సింక్లో ఉన్నప్పుడే పిల్లలు పుడతారు. ఇప్పుడు విమెన్కి పీరియడ్స్ రెగ్యులర్గా అవుతున్నాయి అంటే ఆ అర్థం ఏంటంటే బ్రాడ్గా, అంటే మామూలుగా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తున్నాను, బ్రాడ్గా పీరియడ్ మీకు ఒక నెలకు ఒకసారి వస్తుందంటే మీకు నెలకి ఒక ఎగ్ రిలీజ్ అవుతుందని అర్థం. ఆ ఎగ్ ఇరవై ఎనిమిదో ముప్పై రోజుల నెలలో ఒక రోజు సాధారణంగా మధ్యలో మిడిల్ ఆఫ్ the month ఎప్పుడొకప్పుడు release అవుతుంది. అది ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు అది దాని కెపాసిటీ ఉంటుంది. అది వెయిట్ చేస్తూ ఉంటుంది స్పర్మ్ వస్తుందని. స్పర్మ్ అన్న దానికి ఒకసారి స్పర్మ్ బయటకు వచ్చిందంటే మేల్ నుంచి అది సెవెంటీ టూ అవర్స్ వరకు బతుకుంటుంది. ఇప్పుడు హెల్దీగా ఉన్న మేల్స్ ఫీమేల్స్ కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారంటే రెగ్యులర్ ఇంటర్ కోర్స్ చేయమని మేము చెప్తాం. అంటే రెగ్యులర్ సెక్షువల్ యాక్టివిటీ అంటే డెఫినేషన్ ప్రతి మూడు రోజులకు ఒకసారి ట్రై చేసినట్లయితే మీకు ఈ స్పర్మ్ తాలూకా లైఫ్ స్పాన్ త్రీ డేస్ కాబట్టి మూడు రోజుల వరకు అది విమెన్కి అవైలబుల్గా ఉంటుంది. విమెన్ బాడీలో ఫర్టిలైజేషన్ కోసం వెయిట్ చేస్తా. అది ఎప్పుడో ఒకప్పుడు ఎగ్ రిలీజ్ అయినప్పుడు అది వెళ్ళి దాన్ని ఫర్టిలైజ్ చేసి మీరు ప్రెగ్నెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ట్రై చేసినట్లయితే మీకు సక్సెస్ దొరికే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొంతమంది గైనకాలజిస్టులు అండ్ కొంతమంది చాలామంది చెప్తారు ఒక థర్టీన్ టు ఎయిటీన్త్ డే అలా ట్రై చేయొచ్చు, అలా కూడా చేయొచ్చు.
కానీ దానికన్నా ఈ రెగ్యులర్ ఇంటర్ కోర్స్ అన్నది is a much healthier way. ప్రకృతి ఈ విధంగా ఇంటెన్షన్, దేవుడు ఈ విధంగా డిజైన్ చేశాడు మనల్ని.
ఎస్ డాక్టర్, ఇప్పుడు ఇప్పుడు జనరల్గా ఈ క్వశ్చన్లో మీ అంటే మేము అడగబోయే క్వశ్చన్ మీ మెడికల్ టర్మినాలజీ చెప్పండి. ఇతను పదకొండు నెలలుగా ఈ ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తున్నాడు అంటే పిల్లలు పుట్టరు అంటే పుట్టాలనే ఉద్దేశంతో చేసి ఉండొచ్చా, లేదంటే స్పెర్మ్ కౌంట్ పెంచుకునే ఉద్దేశంతో చేసి ఉండొచ్చా? జనరల్గా ఎంత టైంలో పీరియడ్లో వాడుతున్నారు ఇక్కడ ట్యాబ్లెట్స్ అన్ని కూడా?
అంటే ఎగ్జాక్ట్గా అతని ఇంటెన్షన్ ఏంటో నాకు క్లారిటీగా నాకు తెలియదు. మరి ఒకవేళ అతను కనుక ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నట్లు అయితే అండ్ మీరు చెప్తున్న ఫ్రీక్వెన్సీలో అతను ట్రై చేస్తున్నాడు అంటే సర్టన్లీ అతనికి ఏదో మేల్ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉండి ఉండాలి. అది ఆయన ఏదో నామోషి అని ఫీల్ అయ్యో ఏదో మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళారా లేదో నాకు తెలియదు. ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ దగ్గరికి వచ్చినట్లయితే మేము దాన్ని చూసి, నాకు ఆయన పదకొండు నెలలు ట్రై చేసి కన్సెప్షన్ రాకపోవడం అంటే భార్యాభర్తలు ఇద్దరిలోనో ఎక్కడో some infertility problem could have been there. అది ప్రాపర్గా వచ్చి మనం అసెస్ చేయించుకుంటే దాన్ని మేము ఐడెంటిఫై చేసి ఇదిగో మీరు ఇలా ట్రై చేసినట్లయితే మీకు బెనిఫిట్ ఉంటుంది అని మేము చెప్పగలిగే అవకాశం ఉంటుంది.
అంటే ఈ ఏ మోతాదులో తీసుకుంటే మనకి ఇది ఉంటుంది సార్? అంటే నార్మల్గా ఎటువంటి ఎఫెక్ట్ లేకుంటే మోతాదు డోస్ ఎక్కువ పెరిగినా సరే ఒక్కోసారి.
ఈ టాబ్లెట్ ఫ్రాంక్లీ ఈ టాబ్లెట్స్ అంటే అవేమీ ఇది ఇవి ఇంగ్లీష్ మందులు కాదండి. ఇవన్నీ ఇవన్నీ అంటే అశ్వగంధ అవన్నీ ఏవో ఉంటాయి అందులో.
ఓకే
ఇవన్నీ ఆయుర్వేదిక్ ప్రిన్సిపల్స్ అంటే దాన్ని నమ్మేవారు నమ్ముతారు. అంటే అసలు ప్రాపర్ అలోపతిక్ డాక్టర్, అలోపతి తాలూకా సిగ్నిఫికెన్స్ ఏంటంటే నా నోటి నుంచి ఏదైనా పదం వచ్చిందంటే దానికి సైంటిఫిక్ బేసిస్ ఉంటుంది. సైంటిఫిక్ బేసిస్ అంటే ప్రాపర్ రీసెర్చ్ ఉంటుంది. రీసెర్చ్ అంటే నేను చేసేది రీసెర్చ్ అని అనడం కాదు, నేను చేసి ఒక సైంటిఫిక్ జర్నల్లో పబ్లిష్ చేస్తే అది ఒక పది వంద మంది డాక్టర్లు, నా తోటి డాక్టర్లు చూసి వీడు కరెక్ట్గా చెప్తున్నాడు, ఇది మాకు కూడా ఇలాగే పనిచేస్తుందని వాళ్ళు ఏకీభవిస్తే అది గైడ్ లైన్ అవుతుంది. ఆ గైడ్ లైన్ అనేది టెక్స్ట్ బుక్లోకి వస్తుంది. టెక్స్ట్ బుక్లో వస్తే మేము చదువుతాం, చదివి అది ఎగ్జామ్ పెట్టి పాస్ అయితే మాకు డిగ్రీ వస్తుంది. ఇప్పుడు ఆయుర్వేదిక్ ఇవన్నీ అంటే ఇప్పుడు మన గవర్నమెంట్ కూడా ఆయుర్వేదిక్ వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తుంది. మీరు కూడా ఇలాగే ఒక సైంటిఫిక్ ప్రాసెస్తో అంటే ఒక వంద మంది పేషెంట్లకి అశ్వగంధ ఇవ్వండి, ఇచ్చి అందులో ఒక యాభై మందికి పెరిగిందా, అరవై మందికి పెరిగిందా, డెబ్బై మందికి పెరిగిందా, వంద మందికి కూడా స్పర్మ్ కౌంట్లు పెరిగిందా అని లెక్క చూపించండి. ఆ లెక్కని సైంటిఫిక్ జర్నల్లో పబ్లిష్ చేయండి. ఇంకో వంద మంది డాక్టర్లను చూడనియండి, అది టెక్స్ట్ బుక్లో పెట్టండి, పిల్లలు చదవనియండి. చదివి ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత అది మార్కెట్లోకి వస్తే అది ప్రాపర్ మందు అవుద్ది. ఇప్పుడు నేను అలోపతిక్ డాక్టర్ నేను చెప్పాను అంటే నా నోటి నుంచి వచ్చే మందుకు ఆ విలువ ఉంటుంది. ఈ మందుకు నేను ఆ గ్యారంటీ ఇవ్వలేను. ఇప్పుడు అశ్వగంధ అనేది జస్ట్ మనకు ఒక మా మ్యాగజైన్ ఆర్టికల్స్లో చదువుతాం, న్యూస్ పేపర్లో చదువుతాం. టెక్స్ట్ బుక్ల్లోని సైంటిఫిక్ ఆర్టికల్స్లోని దాని గురించి లిమిటెడ్ ఎక్స్పీరియన్స్ ఉంది. సో నేను కేవలం అది పనిచేయదు అనట్లేదు, మాకు తెలియదు, ఎందుకంటే దాని గురించి రీసెర్చ్ లేదు. పని చేస్తుందని నమ్ముతున్న జనాలు నమ్మిన వాళ్ళు తీసుకోవచ్చు, దానికి అభ్యంతరం ఏమీ లేదు. కానీ అది పనిచేస్తుంది అని నేను బల్లగుద్ది చెప్పమంటే మాత్రం చెప్పడానికి మా దగ్గర ఎవిడెన్స్ లేదు.
సార్, జనరల్గా విమెన్ అనేవాళ్ళు అంటే పెర్ డేలో ఎన్నిసార్లు ఈ దీనిలో పార్టిసిపేట్ చేయడానికి వాళ్ళు బాడీ సహకరిస్తుంది?
ఇది అవన్నీ అంటే అది ఏం చెప్పలేమండి. అవన్నీ అవన్నీ ఇండివిజువల్ కపుల్, అది వాళ్ళ పర్సనల్, అది అది వాళ్ళ పర్సనల్ థింగ్స్, దానికి మనం కమెంట్ చేయడానికి లేదు.
ఓకే, వాళ్ళ యొక్క హెల్త్ ఇష్యూస్ బట్టి. Yeah yes sir,
పిల్లల కోసం ట్రై చేస్తున్న వాళ్ళు మూడు రోజులకు ఒకసారి ట్రై చేస్తే చాలు, మిగతాదంతా వాళ్ళ తాలూకు ఇంట్రెస్ట్.
thank you.
ఓకే.
వివాహ దాంపత్యం అనేది అందులో భాగంగా చేసేటువంటి శృంగారం అనేది సహజసిద్ధంగా ఉండాలి. కానీ కొంతమంది లేనిపోని అపోహలతో పిల్లలు పుట్టాలని స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉన్నా సరే కొంతమంది ఇటువంటి మెడిసిన్ యూజ్ చేస్తుంటారు. ఆ తర్వాత వాటికి అడిక్ట్ అయ్యి వాళ్ళు చేసేటువంటి విచిత్రమైనటువంటి శృంగారం వల్ల వాళ్ళు చాలా వరకు ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తుంటారు. అంతేకాకుండా అటువైపు పర్సన్, ఫీమేల్ పర్సన్ అనే వాళ్ళు కూడా వాళ్ళ హెల్త్ కండిషన్ చూసుకొని పార్టిసిపేట్ చేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది కూడా ఉండే అవకాశం ఉండదు. కానీ ఎక్కువ డోస్ పెరిగితే మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా ఎఫెక్ట్స్ వస్తాయి. ఈరోజు జరిగినటువంటి సంఘటన కూడా అంతే. ఇతను ఏదైతే హిమాలయ కాన్ఫిడో ఈ ట్యాబ్లెట్స్ యూజ్ చేసి దాదాపుగా పది నెలల వరకు కూడా ఇతను కంటిన్యూగా యూజ్ చేస్తున్నాడు. ఒక్కొక్క బాటిల్లో అరవై ట్యాబ్లెట్స్ ఉంటాయి. అవన్నీ కూడా ప్రతి నెల కూడా యూజ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళు అడిగితే అవి ఏదైతే ఎనర్జీ కోసం మెడిసిన్ అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది, విటమిన్ ట్యాబ్లెట్స్ అని చెప్పడం జరిగింది. కానీ ఇదంతా కూడా చెప్పుకోలేని ఒక అమ్మాయి, ఒక మహిళ ఈ విధంగా ఈరోజు చనిపోవడం కూడా చాలా బాధాకరమైన విషయం అనేది తెలుస్తుంది. కెమెరామెన్ రవితో చిరంజీవి NTV విశాఖ నుంచి.